తెలుగులో stock market technical అనాలిసిస్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో స్టాక్ మార్కెట్లో ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేయడం ఏ విధంగా, అదేవిధంగా మనం ఇది చేయడం వలన మనకు ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి, అలాగే చేయకపోవడం వలన మనకు వచ్చేటువంటి నష్టాలేంటి, అలాగే మనకు స్టాక్ మార్కెట్లో వచ్చేటువంటి లాభాలను అలాగే నష్టాలను మనం ఏ విధంగా వీటిలో చూపించాలి, సో నష్టాలను ఇక్కడ చూపించడం వలన మనకు వచ్చేటువంటి బెనిఫిట్స్ ఏంటివి, సో ఇవన్నీ కూడా మనం వచ్చేసి క్షుణ్ణంగా తెలుసుకుందాం. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఇన్కమ్ ట్యాక్స్ ఫైలింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. చాలామంది వచ్చేసి మేజర్గా ఇన్కమ్ ట్యాక్స్ ఫైలింగ్ చేయాలనుకుంటే ఇదేదో ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ చేసినట్లుగా భయపడుతుంటారు అనమాట. సో ఇదేదో మనం ఇన్కమ్ ట్యాక్స్ సబ్మిట్ చేస్తున్నాం ఈ డీటెయిల్స్ అన్నీ, సో వాటి వలన ఏమన్నా మనకి ఇష్యూస్ రావచ్చు, ఇలాంటివన్నీ కూడా భయపడుతుంటారు అనమాట. సో అలాంటి ఎటువంటి భయపడాల్సినటువంటి అవసరం అనేది లేదు ఇక్కడ. సో జస్ట్ మనం వచ్చేసి మనకు వచ్చేటువంటి రిటర్న్స్ కావచ్చు, మనకు వచ్చేటువంటి ఇన్కమ్, అలాగే మనకు ఏదైనా సరే అదర్ సోర్సెస్ నుంచి ఏదైనా ఇన్కమ్ వస్తున్నా, లేకుంటే ఏమైనా సరే మనకు నష్టాలు ఉన్నా, లేకుంటే మనకు ఎలాంటి ఎక్స్పెన్సెస్ ఉన్నా, ఇవన్నీ కూడా మనం వచ్చేసి మనం సబ్మిట్ చేయడం వలన, గవర్నమెంట్కి సబ్మిట్ చేయడం వలన మనకు మన దగ్గర ఉన్నటువంటి అమౌంట్ మొత్తం కూడా వైట్ money అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అలాగే మనం ఇప్పుడు చూసినట్లయితే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి వ్యక్తులు గవర్నమెంట్ ఎంప్లాయీస్ మీద, అలాగే కొన్ని కొన్ని సెక్టార్స్ మీద దాడి చేస్తుంటారు అనమాట. ఇప్పుడు వచ్చేసి ఎమ్మెల్యేస్ కావచ్చు, ఎంపీస్ కావచ్చు, అలాగే కొన్ని కొన్ని గవర్నమెంట్ ఆఫీసర్స్ మనం చూసినట్లయితే ఎంఆర్ఓస్ ఇలాంటి వాళ్ళు రైడ్ చేయడము. సో అక్కడ వాళ్ళు వచ్చేసి కొన్ని లక్షల రూపాయలు, అలాగే వాళ్ళకి సంబంధించినటువంటి గోల్డ్ డాక్యుమెంట్స్ బయటకు తీయడము, ఇవన్నీ కూడా వాళ్ళు వచ్చేసి కోర్టులో సబ్మిట్ చేయడం, వీళ్ళని మళ్ళీ జైల్లో పెట్టడం, ఇవన్నీ కూడా మనం చూస్తుంటాం. సో అదేవిధంగా ఒక ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంటు ఒక సాధారణ వ్యక్తి మీద దాడి చేయొచ్చు అనమాట. వాళ్ళకు ఆ అథారిటీస్ ఉన్నాయి. సో ఎవరి మీదైనా సరే, మీ మీదైనా నా మీదైనా ఎవరి మీదైనా సరే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ దాడి చేసి మన దగ్గర వచ్చేసి బ్లాక్ money ఉంది అని చెప్పేసి వాళ్ళు ప్రూవ్ చేయగలిగితే మనం కూడా ఖచ్చితంగా జైలుకి వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో ఇక్కడ ఒకటేంటంటే మనం ఈ దేశంలో ఉండి, మనం భారతదేశంలో ఉండి మనం సంపాదించేటువంటి ప్రతి రూపాయిని కూడా ఖచ్చితంగా మనం వచ్చేసి గవర్నమెంట్ చూపించాలి. సో ఇక్కడ నేను ఇంత డబ్బులు సంపాదించాను, ఇది నా ఇన్కమ్, సో ఇంత ట్యాక్స్ నేను పే చేస్తున్నాను, దానికి గాను కొన్ని ఎగ్జామ్షన్స్ ఉన్నాయి. ఆ ఎగ్జామ్షన్స్ ద్వారా మనం కూడా కొంత అమౌంట్కి ట్యాక్స్ పే చేయాల్సినటువంటి అవసరం అనేది ఉండదు. సో ఇదంతా కూడా ఒక సిస్టమేటిక్గా ఒక ప్రాసెస్ అనేది ఉంటుందన్నమాట. సో ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేయడం వలన మనకు చాలా ఉపయోగాలు కూడా ఉన్నాయి. సో వాటన్నింటినీ కూడా మనం క్షుణ్ణంగా మనం తెలుసుకుందాం. సో ఇక్కడ మీరు ఇన్కమ్ ట్యాక్స్ డిక్లరేషను ఏదైతే చూపించకుండా ఉంటారో, ఇన్కమ్ ట్యాక్స్ డిక్లరేషన్లో ఏదైతే మీరు చూపించకుండా ఉంటారో దాన్ని మనం వచ్చేసి నల్లధనం లేకుంటే బ్లాక్ money అని చెప్పేసి చెప్తారనమాట. సో అలాంటి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వచ్చేసి మన మీద ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు రైడ్ చేశారు, మన దగ్గర వచ్చేసి ఒక టూ క్రోర్స్ రూపీస్ అమౌంట్ ఉంది. సో ఆ టూ క్రోర్స్ రూపీస్ మీకు ఏ విధంగా వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పేసి వాళ్ళు క్వశ్చన్ చేసినప్పుడు మేము ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి ఇన్కమ్ ట్యాక్స్ మాకు ఇన్కమ్ వచ్చేసి ఇంత వచ్చింది, ఎవ్రీ ఇయర్ మాకు వచ్చేసి twenty lakhs thirty lakhs income వచ్చింది. సో ఇక్కడ నేను ఫైల్ చేశాను, ఇక్కడ నాకు రిటర్న్స్ సబ్మిట్ చేశాను. సో అని చెప్పేసి మనం ఎప్పుడైతే డాక్యుమెంట్స్ క్లియర్గా చూపిస్తామో అప్పుడు మనకు ఎలాంటి ఇష్యూస్ అనేటివి ఉండవు అనమాట. అదే మనం వచ్చేసి ఎటువంటి ఫైలింగ్ చేయకుండా మనం ఫర్ ఎగ్జాంపుల్ చూసినట్లయితే మనకు తెలంగాణ స్టేట్లో కొంతమంది ఎమ్మెల్యేస్ వచ్చేసి రైడ్ చేసినప్పుడు వాళ్ళ దగ్గర వచ్చేసి వాళ్ళు ఎటువంటి అమౌంట్ ఇన్కమ్ ట్యాక్స్ పే చేసినట్టు లేదు. దాంతోపాటుగా వాళ్ళు ఏదైతే అమౌంట్ అనేది చూపించారో వాళ్ళ ట్యాక్స్ ఫైలింగ్లో దానికన్నా ఎక్కువ అమౌంట్ వాళ్ళు ఉండడం వల్ల సో వాళ్ళ మీద రైడ్ చేసి ఆ డబ్బులు మొత్తం అంతా కూడా డిపార్ట్మెంట్ అనేది సీజ్ చేయడం అనేది జరిగిందనమాట. సో ఈ విధంగా కేసెస్ అనేటివి ఉంటాయి. కాబట్టి ప్రతి ఇండివిజువల్ కూడా ఇక్కడ సబ్మిట్ అనేది చేయాలి. సో అలాగే మనం ఇక్కడ కొన్ని స్లాబ్స్ చూసినట్లయితే ముందుగా మనం ఇన్కమ్ ట్యాక్స్ ఇంకా ఫర్దర్ డిస్కస్ చేసుకునే ముందుగా కొన్ని స్లాబ్స్ మనం చూసినట్లయితే మనకు మెన్ అండ్ ఉమెన్కి బిలో సిక్స్టీ ఇయర్స్ ఏజ్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ స్లాబ్ అనేది వర్తిస్తుంది అనమాట. సో మన ఇన్కమ్ ఏదైతే టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్కు అబోవ్ టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్కు అబోవ్ ఉంటుందో వాటికి మాత్రమే మనం ట్యాక్స్ పే చేయాలి. అంటే టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ వరకు మనకి ఎగ్జామ్షన్. సో ఇంకోటి చాలామంది మిత్రులు కన్ఫ్యూజ్ అవుతుంటారు. సో మనం ఫర్ ఎగ్జాంపుల్ ఒక టెన్ ల్యాక్స్ రూపీస్ investement చేసాము. సో అక్కడ మనకు వచ్చేసి ఒక two lakhs fifty thousand rupees మనకు ఇన్కమ్ వచ్చింది. సో మనం పెట్టిన ఇన్వెస్ట్మెంట్కు మనం ఎలాంటి అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు, మనకు వచ్చేటువంటి రిటర్న్స్కి మాత్రమే పే చేయాలి. సో అది ఒకటి మీరు గుర్తుపెట్టుకోవాలి. సో మనం పెట్టిన ఇన్వెస్ట్మెంట్కు, ఇనీషియల్ ఇన్వెస్ట్మెంట్కు మనం అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు. ఓన్లీ మనకు వచ్చినటువంటి లాభాలలో మాత్రమే ట్యాక్స్ క్యాలిక్యులేషన్ అనేది అవుతుంది అనేది గుర్తుపెట్టుకోండి. అలాగే income between two lakhs fifty thousand one rupee నుంచి ఫైవ్ ల్యాక్స్ వరకు ఉంటే అక్కడ మనకు వచ్చేసి ఫైవ్ పర్సెంట్ ఇన్కమ్ ట్యాక్స్ అనేది పే చేయాల్సి ఉంటుంది అనమాట. అంటే ఫైవ్ పర్సెంట్ అంటే మనకు వచ్చేసి పర్ ల్యాక్కి మనకు వచ్చేసి ఫైవ్ థౌజండ్ రూపీస్ మనం పే చేయాల్సి ఉంటుంది. అలాగే దీంతో పాటుగా మనకు వచ్చేసి మనకు వచ్చే హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ సెస్ అని చెప్పేసి ఫోర్ పర్సెంట్ యాడ్ చేస్తారు. అంటే ఇక్కడ నైన్ పర్సెంట్ అని చెప్పేసి మీరు అనుకోవాల్సిన పని లేదు. సో మనం ఏదైతే పే చేస్తున్నామో ట్యాక్స్, ఆ ట్యాక్స్ మీద ఫోర్ పర్సెంట్ అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వచ్చేసి ఒక ఇక్కడ మనం ఎగ్జాంపుల్గా తీసుకున్నట్లయితే పర్ ల్యాక్ ఫైవ్ పర్సెంట్ అంటే ఫైవ్ థౌజండ్ రూపీస్ పే చేస్తున్నాం. ఆ ఫైవ్ థౌజండ్ రూపీస్ పైన మనకు ఫోర్ పర్సెంట్ అనేది క్యాలిక్యులేట్ చేయడం అనేది జరుగుతుంది అనమాట. ఫైవ్ థౌజండ్ రూపీస్కి మనం టూ హండ్రెడ్ రూపీస్ ఇక్కడ హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ సెస్ అనేది పే చేయడం అనేది జరుగుతుంది అనమాట. సో అలాగే టెన్ థౌజండ్ రూపీస్ మనకు ఫోర్ హండ్రెడ్ వస్తుంది. సో ఇంకా ఇక్కడ మనం చూసినట్లయితే income above ten lakhs, ten ల్యాక్స్కి above income ఉన్నటువంటి వాళ్ళకి వచ్చేసి థర్టీ పర్సెంట్ ట్యాక్స్ స్లాబ్ అనేది ఉంటుంది. సో థర్టీ పర్సెంట్ స్లాబ్తో పాటుగా అక్కడ మనం పే చేసేటువంటి ట్యాక్స్కి మళ్ళీ ఫోర్ పర్సెంట్ మనకి ఇక్కడ హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ సెస్ అనేది యాడ్ కావడం అనేది జరుగుతుంది అనమాట. సో దాంతోపాటుగా ఇక్కడ వచ్చేసి సర్ఛార్జ్ అని చెప్పేసి మనకు ఒకటి తీసుకొచ్చారు. So twelve percent of the tax where total income exceeds one crore అని చెప్పేసి చెప్తున్నారు అనమాట. వన్ క్రోర్ కన్నా ఎక్కువ ఎవరైతే ఇన్కమ్ అనేది ఎక్సీడ్ అయి ఉంటుందో అలాంటి వాళ్ళకి ఇక్కడ ట్వెల్వ్ పర్సెంట్ ట్యాక్స్ అనేది అడిషనల్గా యాడ్ చేస్తున్నా అని చెప్పేసి కూడా చెప్పడం అనేది జరిగిందనమాట. అలాగే ఇంకొకటి మనం గమనించినట్లయితే ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ మనకు వచ్చేసి ఒక టెన్ ల్యాక్స్ రూపీస్ profit అనేది వచ్చింది. సో ఈ కంప్లీట్ ఇయర్లో టెన్ ల్యాక్స్ రూపీస్ మనకు profit అనేది వచ్చింది. సో ఈ టెన్ ల్యాక్స్ రూపీస్ ప్రాఫిట్లో మనం వచ్చేసి ఎంత ట్యాక్స్ పే చేయాలి అని మనం ఒకసారి గమనించినట్లయితే మనకు వచ్చేసి టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ అనేది ఎగ్జామ్షన్ వెళ్ళిపోతుంది అనమాట. Two lakhs fifty thousand rupees వరకు మనం పే చేయాల్సిన అవసరం లేదు. అలాగే నెక్స్ట్ మనకున్నటువంటి amount seven lakhs fifty thousand అనమాట. ఆ సెవెన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్లో మనకు కొన్ని ఎగ్జామ్షన్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఫర్ ఎగ్జాంపుల్ మన చిల్డ్రన్స్ ఎడ్యుకేషన్ కోసం కావచ్చు, లేకుంటే మనం bank డిపాజిట్లు కావచ్చు. సో bank డిపాజిట్లు అంటే ఇవన్నీ టర్మ్ డిపాజిట్స్ అనమాట, ఫైవ్ ఇయర్స్ కావచ్చు ఈ విధంగా. అలాగే ఈఎల్ఎస్ఎస్ ఫండ్స్ అని చెప్పేసి మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయడం కావచ్చు. సో అదేవిధంగా మనం వచ్చేసి ఎల్ఐసి పాలసీస్ పే చేయండొచ్చు, లేకుంటే హెల్త్ పాలసీస్ పే చేయండొచ్చు, హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుని ఉండొచ్చు. సో అలాగే మనం ఏదైనా సరే ఒక రెంటల్ ఇంట్లో ఉన్నప్పుడు మనం వచ్చేసి రెంట్ పే చేస్తుంటాం. సో ఇలాంటి వాటి అన్నింటికి కూడా మనకు ఎగ్జామ్షన్స్ అనేటివి లభిస్తాయి అన్నమాట. సో ఆ ఎగ్జామ్షన్స్ అన్ని పోను మిగిలినటువంటి అమౌంట్కి మాత్రమే మనం ట్యాక్స్ పే చేయాల్సి ఉంటుంది అనమాట. సో ఏదైతే మనం సంపాదించినామో టోటల్ అమౌంట్కి మనం ట్యాక్స్ పే చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ మనం వచ్చేసి ఏదైతే మనం వచ్చేసి ఎగ్జామ్షన్స్ తర్వాత ఏదైతే రిమైనింగ్ అమౌంట్ ఉంటుందో దానికి మాత్రమే ట్యాక్స్ పే చేయాల్సి ఉంటుందన్నమాట. అలాగే ఇక్కడ మనం ఒకసారి గమనించినట్లయితే income tax slab rate for senior citizen above sixty years ఉన్నటువంటి వాళ్ళకి, సిక్స్టీ నుంచి ఎయిటీ ఇయర్స్ ఉన్నటువంటి వాళ్ళకి చూసినట్లయితే అప్ టు త్రీ ల్యాక్స్ వరకు ఎటువంటి ట్యాక్స్ అనేది ఉండదు. అలాగే త్రీ ల్యాక్స్ నుంచి ఫైవ్ ల్యాక్స్ వరకు five percent, five lakhs to ten lakhs twenty percent, ten lakhs above thirty percent. Remaining అన్నీ కూడా సేమ్, జస్ట్ వాళ్ళకు ఒక ఫిఫ్టీ థౌసండ్ అడిషనల్గా ఇవ్వడం అనేది జరిగింది అనమాట. వీళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ సీనియర్ సిటిజన్ కిందకి వస్తారు కాబట్టి వీళ్ళకు కొంచెం అడిషనల్గా ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ సెస్ అలాగే సర్ఛార్జ్ అనేది సేమ్ మనం చూసుకోవచ్చు. అలాగే ఎయిటీ ఇయర్స్ అబోవ్ ఉన్నటువంటి వాళ్ళకి చూసినట్లయితే వాళ్ళకు వచ్చేసి అప్ టు ఫైవ్ ల్యాక్స్ వరకు ఎటువంటి ట్యాక్స్ అనేది ఉండదు. అలాగే ఫైవ్ ల్యాక్స్ నుంచి టెన్ ల్యాక్స్ ఉన్నటువంటి వాళ్ళకి ట్వంటీ పర్సెంట్ ట్యాక్స్ స్లాబ్ అనేది ఉంటుంది. అలాగే టెన్ ల్యాక్స్ నుంచి అంతకు మించి ఉన్నట్లయితే వీళ్ళకి వచ్చేసి థర్టీ పర్సెంట్ స్లాబ్ అనేది ఉంటుందన్నమాట. దానికి కూడా ట్వెల్వ్ పర్సెంట్ సర్ఛార్జ్ ప్లస్ ఇక్కడ వచ్చేసి health and education cess four percent అనేది యాడ్ అవుతుంది. సో వీటిని వచ్చేసి మనం వచ్చేసి ట్యాక్స్ స్లాబ్స్ అని చెప్పేసి చెప్పుకుంటాం. సో ఇక్కడ మనం లాభాల పార్ట్ అనేది చూసాం ఆల్రెడీ. మనకి ఎప్పుడైతే లాభం వస్తుందో దాంట్లో కొన్ని ఎగ్జామ్షన్స్ అనేవి ఉంటాయి. ఆ ఎగ్జామ్షన్స్ తీసేసుకొని మనం మిగిలినటువంటి వాటికి ట్యాక్స్ ఫైల్ చేయాలి, ట్యాక్స్ పే చేయాలి అని చెప్పేసి తెలుసుకున్నాం. సో ఇంకోటి ఇక్కడ మనం గమనించినట్లయితే స్టాక్ మార్కెట్లో వచ్చిన నష్టాల గురించి మనం మాట్లాడుకోవాలి. సో ఫర్ ఎగ్జాంపుల్ మనం వచ్చేసి ట్రేడ్ చేసాము. సో చాలామంది వచ్చేసి మనం చూస్తుంటాం రిటైల్ కస్టమర్స్, రిటైల్ ఎవరైతే ఉంటున్నారో రిటైల్ ట్రేడర్స్ కొంతవరకు నష్టాలు కూడా ఫేస్ చేసినటువంటి వాళ్ళు ఉంటారు, లాభాలు చేసిన వాళ్ళు కూడా ఉంటారు. సో ఈ నష్టాలు చేసిన వాళ్ళు ఏ విధంగా చేసుకోవాలి? ఫర్ ఎగ్జాంపుల్ మనకు వచ్చేసి ఒక టూ త్రీ హౌసెస్ ఉన్నాయి. సో వాటి నుంచి రెంటల్ ఇన్కమ్ అనేది వచ్చింది. లేకుంటే మీరు వచ్చేసి శాలరీడ్ ఎంప్లాయీస్, మీకు శాలరీ నుంచి ఒక టెన్ ల్యాక్స్ రూపీస్ వచ్చింది. సో ఇక్కడ మీకు స్టాక్ మార్కెట్లో ఒక టూ ల్యాక్స్ రూపీస్ లాస్ వచ్చింది. సో ఈ టెన్ ల్యాక్స్ రూపీస్ profit లో నుంచి ఈ టూ ల్యాక్స్ రూపీస్ లాస్ తీసేసి మిగిలిన దానికి నేను ట్యాక్స్ పే చేయొచ్చా? సో ఇలాంటివి వచ్చేసి చాలామందికి డౌట్స్ ఉంటాయన్నమాట. సో టోటల్ వచ్చినటువంటి ఇన్కమ్లో నుంచి మీ లాసెస్ని తీసేసి మనం ట్యాక్స్ పే చేయొచ్చా అని చెప్పేసి. సో లాసెస్కి వచ్చేసి మనకు వచ్చేసి ట్యాక్స్ ఏ సెక్షన్లో కూడా ఎగ్జామ్షన్ అనేది లేదు. సో జస్ట్ మనం లాసెస్ను క్యారీ ఫార్వర్డ్ చేసుకోవచ్చు, next one year carry forward అనేది చేసుకోవచ్చు, వన్ ఇయర్ టూ ఇయర్స్ వరకు చేసుకోవచ్చు అనుకుంటాను. సో ఎప్పుడైతే మనకు వచ్చేసి లాసెస్ అనేవి వస్తాయో మనం జస్ట్ డిక్లరేషన్లో మనం వచ్చేసి ఏ సెక్టార్లో మనకు లాసెస్ అనేవి వచ్చినాయి, ఎఫ్ అండ్ ఓ సెక్టార్లో వచ్చిందా లేకుంటే మనకు వచ్చేసి ఈక్విటీ సెక్టార్లో వచ్చిందా, మనం సీఏను కన్సల్ట్ అయినప్పుడు వాళ్ళు మనకు చెప్తారనమాట మనకి ఏదైనా లాస్ వచ్చింటే. సో ఇక్కడ ఏ సెక్టార్లో ఏ సెక్షన్లో మనం వచ్చేసి అమౌంట్ అనేది వేయాలని చెప్పేసి. సో అమౌంట్ మనం అక్కడ పెట్టుకున్నట్లయితే నెక్స్ట్ ఫర్దర్ ఇయర్లో ఫాలోయింగ్ ఇయర్లో మనకి ఎప్పుడైతే ప్రాఫిట్స్ అనేవి వస్తాయో అప్పుడు వీటిని వచ్చేసి స్క్వేర్ ఆఫ్ చేసుకోవచ్చు, అంటే రౌండ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఇయర్లో మనకు వచ్చేసి వన్ ల్యాక్ రూపీస్ లాస్ వచ్చింది. సో నెక్స్ట్ ఇయర్లో మనకు వచ్చేసి one and half lakh rupees profit వచ్చింది. సో మనం వచ్చేసి ఈ వన్ ల్యాక్ రూపీస్ లాస్ను plus one lakh one and half lakh rupees profit తీసేస్తే మిగిలినటువంటి రిమైనింగ్ అమౌంట్ ఫిఫ్టీ థౌసండ్ అనమాట. సో ఇప్పుడు మనం పే చేసిన ట్యాక్స్ జస్ట్ మనం ఫిఫ్టీ థౌసండ్ అనమాట. సో ఫిఫ్టీ థౌసండ్కు మాత్రం మనం పే చేయాల్సి ఉంటుంది. సో అక్కడ మనకు వన్ ల్యాక్ రూపీస్ ఎగ్జామ్షన్ అనేది కలుగుతుంది అనమాట. సో ఈ విధంగా మనం ఖచ్చితంగా నష్టాలను కూడా ఇక్కడ ఎంట్రీ చేసుకోవాలి. చేసుకున్నట్లయితే ఫర్దర్ మనకు యూజ్ అవుతాయి అన్నమాట. సో అలాగే సో అలాగే మీరు వచ్చేసి ఇదివరకే ట్యాక్స్ పే చేసి ఉంటే, సో ఫర్ ఎగ్జాంపుల్ వచ్చేసి కొన్ని కొన్ని సందర్భాల్లో మనం వచ్చేసి టీడీఎస్ అని చెప్పేసి మనం కడుతుంటాం. టీడీఎస్ ఫైవ్ పర్సెంట్ డిడక్ట్ చేస్తుంటారు. ఇనిషియల్గా వచ్చేసి టెన్ పర్సెంట్ ఉండేది, మనకు ప్రస్తుతానికి వచ్చేసి ఫైవ్ పర్సెంట్ టీడీఎస్ అనేది కొన్ని సర్వీసెస్కి డిడక్ట్ చేస్తుంటారు అనమాట. సో బై డిఫాల్ట్గా ట్యాక్స్ అనేది డిడక్ట్ చేస్తుంటారు. సో ఈ టీడీఎస్ను కూడా మనం వచ్చేసి రీఫండ్ చేసుకోవచ్చు విత్ ఇంట్రెస్ట్తో. ఫర్ ఎగ్జాంపుల్ మీరు వచ్చేసి ఏదైనా టీడీఎస్ వచ్చేసి ట్యాక్స్ డిడక్షన్ సర్వీస్ అంటారు టీడీఎస్ని. సో టీడీఎస్ వచ్చేసి ఒక ట్వంటీ థౌజండ్ పే చేశారు. సో మనం కంప్లీట్ ఇయర్ ఎండ్కు చూసుకున్నట్లయితే మనం ట్యాక్స్ క్యాలిక్యులేట్ చేస్తే మనం ఎటువంటి ట్యాక్స్ పే చేసిన అవసరం లేదు. కాబట్టి ఆ ట్వంటీ థౌజండ్ ఏదైతే పే చేసామో ఆ ట్వంటీ థౌజండ్ వచ్చేసి మనకు రీఫండ్ రావాలి. సో గవర్నమెంట్ నుంచి మనకు రీఫండ్ రావాలి. అప్పుడు మనం వచ్చేసి మన కంప్లీట్ bank డీటెయిల్స్ మనం ఫిల్ చేసినట్లయితే వాళ్ళు మనకు రీఫండ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. సో ఏదైతే అమౌంట్ వాళ్ళు డిడక్ట్ చేశారో దానికి వచ్చేసి ట్వెల్వ్ పర్సెంట్ ఇంట్రెస్ట్తో క్యాలిక్యులేట్ చేసి మనకు రీఫండ్ చేయడం అనేది జరుగుతుంది అనమాట. సో దీనికోసం కూడా మీరు వచ్చేసి ఇది కంప్లీట్గా అప్లై చేసుకోవాలి. అలాగే bank నుంచి మనం వచ్చేసి అప్పు తీసుకోవాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు వచ్చేసి శాలరీడ్ ఎంప్లాయ్ అనుకోండి, మీ పే స్లిప్లు బేస్ చేసుకుని వాళ్ళు వచ్చేసి ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే మీరు వచ్చేసి ఒక బిజినెస్ రన్ చేస్తున్నారు, లేకుంటే మీరు వచ్చేసి ఈ స్టాక్ మార్కెట్లో ట్రేడ్ చేస్తున్నారు, అలాగే మీకు వేరే వాటి నుంచి ఇన్కమ్ ఏదైనా ఉంది. సో వీటికి వచ్చేసి ప్రూఫ్ ఆఫ్ ఎవిడెన్స్ అనేది కంపల్సరీగా ఉండాలన్నమాట. సో ఎప్పుడైతే bank వాళ్ళకు ప్రూఫ్ ఆఫ్ ఎవిడెన్స్ అనేది ఉంటుందో అప్పుడు మాత్రమే వాళ్ళు త్వరగా బ్యాంక్లో లోన్స్ శాంక్షన్ చేయడానికి యూజ్ అవుతాయి. సో మనకు వచ్చేసి ఇక్కడ ట్యాక్స్ ఫైలింగ్ చేయడం వలన, మనం వచ్చేసి ట్యాక్స్ రిటర్న్స్ను ఫైల్ చేయడం వలన ఈ డాక్యుమెంట్స్ మనం చూపించినట్లయితే మనకు వచ్చేసి ఈజీగా బ్యాంక్లో నుంచి రుణం పొందేదానికి, లోన్ పొందేదానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా చేయండి. అలాగే ఈ స్టేట్మెంట్స్ వచ్చేసి ఏవైతే మనం వచ్చేసి ఫైలింగ్ చేస్తుంటామో ఇవి వచ్చేసి వీసా ప్రాసెస్ కూడా చాలా ఈజీగా అవుతాయి అన్నమాట. సో ఎప్పుడైతే మనం వచ్చేసి విదేశాలకు వెళ్ళడానికి ఎప్పుడైనా వీసాలు ఇలాంటివి అప్లై చేసుకున్నా కూడా మనకు లాస్ట్ ఎన్ని ఇయర్స్గా మనం వచ్చేసి లోన్ ఇట్లా ట్యాక్స్ పే చేస్తున్నాము, సో ట్యాక్స్ పే చేసి పే చేసామనేది లేకుండా రిటర్న్స్ను ఫైల్ చేస్తున్నాము, ఆ రిటర్న్స్ ఫైలింగ్ సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ను ఖచ్చితంగా అడుగుతారనమాట. సో మీరందరూ కూడా ఖచ్చితంగా వచ్చేసి ఒక మంచి సిఏని కన్సల్ట్ కాండి. మీ దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా సిఏని కన్సల్ట్ కాండి. వాళ్ళు వచ్చేసి ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి థౌజండ్ రూపీస్ వరకు ఛార్జ్ చేస్తారు జస్ట్ ఇది మీకు ఫైల్ చేయించినందుకు. సో ఎప్పుడైతే మనం ఫైల్ చేస్తామో అప్పుడు వచ్చేసి కంప్లీట్గా వాళ్ళు డీటెయిల్స్ అన్నీ కూడా అడుగుతారు. దాంతోపాటు మీరు చెప్పండి, సో మనకు ఈ లాసెస్ ఉన్నాయి, ఈ ప్రాఫిట్స్ ఉన్నాయి, సో ఇక్కడ నుంచి మనకు వచ్చేసి ఇన్కమ్ అనేది ఉంది, అలాగే వాళ్ళ ఎగ్జామ్షన్స్ కూడా మీకు వివరిస్తారు. సో వాటన్నీ కూడా తీసుకొని ఫిల్ చేయండి. సో ఓవరాల్గా ఏదైతే ఈ మొత్తం అంతా కూడా ప్రాసెస్ చేస్తారో చేసిన తర్వాత మీకు వచ్చేసి ఒక డాక్యుమెంట్ అనేది రావడం అనేది జరుగుతుంది. సో దాన్ని వచ్చేసి ప్రజెంట్ వచ్చేసి ప్రీవియస్గా మనం వచ్చేసి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి పంపించేవాళ్ళం. ప్రజెంట్ మనం ఎటువంటి డాక్యుమెంట్ పంపించాల్సిన అవసరం లేదు. జస్ట్ మనం ఆధార్ ఓటీపీతో వెరిఫికేషన్ చేస్తే సరిపోతుంది. సో ఒకసారి మనం ఆధార్ ఓటీపీతో వెరిఫికేషన్ చేసిన తర్వాత మనకు వచ్చేసి ఒక వన్ మంత్ తర్వాత ఏమైనా సరే రిటర్న్స్ రావాల్సి ఉంటే మనం వచ్చేసి రిటర్న్స్ను అక్కడ క్లెయిమ్ చేసుకోవచ్చు, వాళ్ళు పే చేస్తారు. అలాగే ఇన్ కేస్ ఎటువంటి రిటర్న్స్ లేనట్లయితే ఒక వన్ మంత్ తర్వాత మనకు వచ్చేసి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్స్ ఆథరైజ్ చేసి మనకు వచ్చేసి ఒక లెటర్ను మన ఈమెయిల్కు పంపించడం అనేది జరుగుతుంది అనమాట. సో ఆ లెటర్ ఆ లెటర్ వచ్చేసి మనకు వచ్చేసి ప్రూఫ్ ఆఫ్ ఇన్కమ్ ట్యాక్స్ ఫైలింగ్కి మనకు యూజ్ అవుతుంది అనమాట. సో ఇన్ కేస్ ఎవరైనా సరే ఫర్దర్ bank డిపార్ట్మెంట్ కావచ్చు, పాస్పోర్ట్ డిపార్ట్మెంట్ కావచ్చు, లేకుంటే వీసా డిపార్ట్మెంట్ కావచ్చు, మనకి ఎవరైనా సరే ఈ ప్రూఫ్ అడిగారనుకోండి ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేసిన దాన్ని మనం చూపించవచ్చు అనమాట.